బాబు, మీరు స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు నాన్న ఇవాళ?
అన్నం కూర బాగోట్లా.
ఒకరు చెప్పండి అమ్మా.
అన్నం కూర బాగోట్లా, ఎత్తులు ఎత్తులు ఉంది, కూర కూడా బాగోట్లా, గుడ్డు మంచి కూరగట్లా, బాత్రూమ్ కూడా పంపించట్లా, క్యాష్ బిల్కే పంపిస్తున్నారు ఎప్పుడు.
రైట్. ఏమండి, మరి విద్యా కమిటీ చైర్మన్గా మీరు ఉన్నారు, మీ దృష్టికి వచ్చిందండి ఇది?
వచ్చిందండి.
ఎప్పుడండి చెప్పండి, జరిగిందండి చెప్పండి.
ఫుడ్ బాగోట్లేదని చెప్పి పేరెంట్స్ మాకు చెప్పారండి. మేము వెళ్ళి ఎస్ఎంసీ వాళ్ళ మొత్తం వెళ్ళి మీటింగ్ వేసుకొని వాళ్ళని తొలగించాం. తొలగిస్తే వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఆర్డర్స్ తెచ్చుకున్నారు. తెచ్చుకున్న తర్వాత కూడా మళ్ళీ వెళ్ళి మీటింగ్ వేసుకొని వాళ్ళని తొలగించాలని చెప్పినా కూడా హెచ్ఎం మేడం గారు వినిపించుకోకుండా వాళ్ళనే సపోర్ట్ చేస్తున్నారు.
మరి మా పిల్లల తల్లిదండ్రులు వీళ్ళంతా కలిసి ఒకసారి హెచ్ఎంని కలవడం కానీ అటువంటిది ఏమైనా చేశారా?
అడిగినా లెక్క చేయట్లేదండి ఎవరిని వాళ్ళు.
హెచ్ఎం గారు లెక్క చేయట్లేదు.
హెచ్ఎం లెక్క చేయట్లేదు. లోపల గేట్లు తాళాలు వేసుకుంటుంది, లోపలికి రానివ్వట్లేదు.
ఎవరి మీద కేసు పెడతాయని అన్నారంట హెచ్ఎం గారు?
నేనే సార్, నేనే.
ఏం జరిగింది? ఏం జరిగిందండి?
నేను తీసుకెళ్దామని, నేను హాస్పిటల్ తీసుకెళ్తా మేడం అని నేను వచ్చాను సార్. నేను 9:30 కల్లా నేను వస్తే మా బాబుని తీసుకెళ్దామని నేను లోపలికి వెళ్తే నువ్వు తీసుకుపోవడానికి వీల్లేదు, ఈ టైంలో కూడా కాదు, భోజనం చేసిన తర్వాత తీసుకుపోవాలని చెప్పేసి మేడం గారు నేను పోయినా కూడా మా బాబుని నాకు పంపించలేదు సార్. అదేమంటే సంతకం పెట్టుకో అంటే సంతకం దేనికి మేడం అన్నాను. నేను తండ్రిగా వస్తే నన్ను సంతకం పెట్టమంటాను నేను మేడం, ఏదన్నా అయితే రెస్పాన్సిబుల్ మీరే మేడం, ఏదన్నా అయితే మీ మీద కేసు పెడతా అని చెప్పేసి నేనే మాట్లాడాను సార్. నేను అక్కడ నాకు కూడా బయటికి పంపించడానికి నేను పేరెంట్స్ అయినా కూడా నాకు బయటికి పంపించకుండా భోజనం చేసి వెళ్ళాలంటండి.
అవును, భోజనం చేయొచ్చు కదా.
భోజనం బాగాలేదని చెప్పి ఆల్రెడీ హాస్పిటల్కి వెళ్ళాను సార్. నేను నిన్న హాస్పిటల్కి వెళ్తేనే కడుపులు నొప్పి మోషన్స్ అయినాయి సార్. అది అన్నం వాళ్ళ అన్నం వాంతులు అయినాయి నిన్న మా బాబు.
ఎవరు ఇందులో? నువ్వేనా? భోజనం బాగలేదా? ఎలా ఉంటుంది?
ఇత్తులు బాగోలేదు, గుడ్డుగా బాగలేదు, మంచిగా ఉడకబెట్టలేదు.
ఓకేనా. మరి దీనిపైన మీరంతా ఏం చేద్దాం అనుకుంటున్నారండి? విద్యా కమిటీ చైర్మన్
కమిటీని తొలగించాలి, వంట వాళ్ళని తీసివేయాలి, మార్చాలి, పాత వాళ్ళు ఉన్న వాళ్ళు మార్చాలి.
మరి హెచ్ఎం వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది లేదా?
హెచ్ఎం కూడా మార్చాలి.
హెచ్ఎం గారే అసలు కలుపుతుంది సార్ మా మేడం గారు.
తల్లిదండ్రులు కూడా రానికుండా బయట నుంచి
ఏదైనా అడుగుదామన్న అధికారంతో కూడా మమ్మల్ని లోపల అనకుండా లోపల గేట్లు వేసుకొని తాళలేస్తుంది సార్ మేడం గారు. వాళ్ళకే సపోర్ట్ ఇస్తుందండి మేడం గారు. పేరెంట్స్గా మమ్మల్ని లోపల కూడా వెళ్ళనీయట్లేదు. అదేమంటే పిల్లలకి టీసీ ఇస్తాను, మీరు భోజనం బాగోలేకపోయినా బాగుందని చెప్పని చెప్పేసి పిల్లల్ని బెదిరిస్తున్నారు మేడం గారు. అసలు మాకు హెచ్ఎంతోనే మాకు చాలా బాధగా ఉందండి. పిల్లలు చెప్పిన మాట తల్లిదండ్రులు చెప్పమని చెప్పాలి, బాగుందా బాగలేదని చెప్పి.
పిల్లలు చూస్తుందంట, మిమ్మల్ని ఇంటికి పోయి భోజనం బాగాలేకపోతే నేను మిమ్మల్ని కొడతా, టీసీ ఇస్తా అని చూస్తుందంట. అసలు హెచ్ఐ మీదే మాకు కంప్లీట్ అసలు బెదిరిస్తున్నాను సార్ మాకు.
బెదిరిస్తుందా?
మేము అందుకనే పిల్లల్ని కూడా స్కూల్కి బాగుండా ఇక్కడ టీవీగా ఏర్పాటు చేస్తే ఇవాళ పిల్లగాళ్ళకి మేము ఇక్కడ మేము నేర్పుకుంటున్నాం అక్షరాలు.
మాట్లాడుతుందండి.
మేము పంపేయమండి, ఇది తేలిందా కూడా మేము పిల్లల్ని స్కూల్కి పంపేయం.
మరి పెద్దవాళ్ళ దృష్టికి ఏమైనా తీసుకెళ్లారమ్మా?
ఎమ్మెల్యే గారి దృష్టికి
గారికి వాళ్ళందరికీ చెప్పాము.
ఏమని చెప్పారు? ఎవరు చెప్పారమ్మా?
ఎవరెవరికి చెప్పారు? అది
ఎండిఓ గారికి చెప్పాము, ఎండిఓ గారికి చెప్పాము,
ఎమ్మెల్యే గారు
గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము.
ఏమన్నారు ఎంఈఓ గారు?
పరిశీలిస్తాం, చర్యలు తీసుకుంటామని చెప్పారు.
ఎమ్మెల్యే గారు ఏమన్నారు?
ఎమ్మెల్యే గారు ఎంక్వైరీ చేసి మాట్లాడుతున్నారు సార్. అది ఇది తేలిందా కూడా మా పిల్లల్ని కూడా మేము పంపాము సార్.
ఓకే. ఎప్పుడు చెప్పారు ఎమ్మెల్యే గారు?
మేము 4-5 రోజులు అవుతుంది సార్.
4 రోజులు 5 రోజులు అవుతుంది. సరే, ఈ విషయం తెలియని దాకా మాత్రం మీ పిల్లలు మాత్రం స్కూల్ పంపించరు.
పంపాము సార్ మేము.
ఎవరు సార్? నేనేనండి. మేడం, తీర్మానం చేసి వాళ్ళని తొలగించాలని చెప్పి మేము సంతకం పెట్టండి అని చెప్తే మీరు పెట్టలేదు మేడం. ఎంతసేపు నిల్చున్నా కనీసం కాపీ కూడా పట్టుకోలేదండి మీరు.
మేడం గారు, మీరు ఆ సీట్లో కూర్చున్నారు.
అవును మేడం, ఎంతసేపు ఉన్నాం మేము?
ఉండాలా?
ఉన్నాం. 10 నిమిషాల పైన కూర్చోబెట్టారండి మమ్మల్ని. కూర్చోబెట్టి సంతకం పెట్టండి మేడం అంటే నేను సంతకం అయితే చేయనయ్యా అని కాపీ కూడా తీసుకోలేదు మీరు. ఎంఈఓ గారు తీసుకున్నారు, వాళ్ళందరూ తీసుకున్నారు, కానీ మీరు కాపీ తీసుకోలేదు.
సంతకం చేయటం ఏముంది మేడం గారు, మీరు తెచ్చింది ఏంటిది? అది ఆర్డర్ కాదుగా.
ఆర్డర్లే కదండి వాళ్ళందరికీ ఇచ్చింది.
14వ తారీఖున యోసేపు తన విధులు నిర్వర్తించడానికి తాళాలు తీసుకుంటానికి వచ్చాడు. వంటగది తాళాలు. ఈ తాళాలు ఇక్కడ టేబుల్ మీద ఉంటే తీసుకుంటున్నారు. వీళ్ళు ఏమన్నారు, ఇదే 14వ తారీఖు ఉదయం 9:30 అప్పుడు నేను ఈ యోసేపుని తొలగించాలని చెప్పేసి వాళ్ళు తీర్మానం రాసుకొని వచ్చి దాని మీద సంతకం పెట్టమన్నారు.
పెట్టారా మరి మీరు?
మరి 14వ తారీఖున హైకోర్టు ఆర్డర్ ఇలా ఉంది కదా సూర్యబాబు గారు, ఇది ఇక్కడ జాయిన్ చేసుకుని 14వ తారీఖు మరి ఈ తీర్మానం మీద సంతకం
జాయిన్ చేసుకోమని ఉంది, తొలగించమని ఉందండి దాంట్లో. మీకు ఇష్టం అయితేనేమో కంటిన్యూ చేసుకోమన్నారు, లేదు అంటే తొలగించుకోమన్నారు అని చెప్పి మీరు సంతకం పెట్టండి మేడం అని మేము కాపీ ఇచ్చాం. కాపీ ఇచ్చినప్పుడు తను సంతకం పెట్టలేదు. మేము 10 నిమిషాల పైనే కూర్చున్నాం అండి, ఇక్కడ అర్ధ గంట వరకు కూర్చున్నాం. కనీసం ఫైల్ కొట్టుకున్నారు కానీ సంతకం చేయలేదు.
ఏదో పేపర్ ఉందండి, ఆ పేపర్ ఏది? వీళ్ళు మీరు తెచ్చిన కాపీ ఎవరికి ఇచ్చారు?
ఆ రోజు నిర్వర్తించడానికి వచ్చినప్పుడు ఎంఈఓ గారు తీసుకున్నారు.
తీసురండి.
ముందు పైనుంచి ఆయన జాయిన్ అయ్యి వచ్చారు కాబట్టి నేను ఇక్కడ సంతకం పెడుతున్నాను, మీరు కూడా ఎంఈఓ గారి దగ్గర నుంచి తెచ్చుకొని నేను పెడతాను అన్నానండి. ఇది జరిగింది.
ఉందంట పిల్లలందరూ ఫంక్షన్ పోయారంట, నిజమా అబద్ధమా? అమ్మా, పిల్లలు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు?
ఫంక్షన్లు అయితే ఏం లేవండి. పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు. పిల్లలు అయితే ఫుడ్ బాగోట్లేదని చెప్పి కడుపులో నొప్పులు వస్తున్నాయని మేము ఆఫ్ చేసాం. మాకైతే మా పిల్లల భవిష్యత్తు మాకు కావాలి, మా ఫుడ్ బాగుండాలి.
భోజనం
ఇప్పుడు అది
భోజనం సరిగ్గా ఉండట్లేదా?
సరిగ్గా ఉండట్లేదండి. పిల్లలకి అందుకే బాగోట్లేదని తీసుకెళ్ళు. నిన్న ఏ ఫంక్షన్, ఇవాళ ఏ ఫంక్షన్.